గురుర్బ్రహ్మ గురుర్విష్ణు చూసుకో, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదం తముపాస్మహే. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. యక్కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. యక్కర్త జగతి మొత్తానికి అయినటువంటి కర్త ఎవడు? జగతాం భర్త జగత్తును పోషించేవాడు ఎవడు? యక్కర్త జగతాం భర్త సంహర్త ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని పోషించేటువంటి పోషకుడు ఎవరు? యక్కర్త జగతాం భర్త సంరక్షకుడు అటువంటి వాడు ఎవరు? యక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. ప్రపంచం మొత్తానికి తినటానికి తిండి, తాగటానికి నీళ్లు, బతకటానికి జీవనము, మరి ప్రాణవాయువు ఇవన్నీ ఇచ్చేటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో సంహర్త మహసాం నిధి. మనం ఇంట్లో తినటానికి కావాల్సిన సామాగ్రి అంతా ఎట్లా తెచ్చిపెట్టుకుంటామో అదే విధంగా ఆ సంరక్షకుడైన వాడు మనకు అన్నీ తెచ్చిస్తున్నాడు. ఆయన ఎక్కడ దాచిపెట్టాడు, ఎట్లా వస్తున్నాయి, మనకు రానిదంటూ ఏమీ లేదు. అది ఎవరి వల్ల వస్తున్నాయి? సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడు ప్ర మరి ఆయనకు ప్రసరణ వల్ల భూమి నుండి సమస్తమైన వస్తున్నాయి. ఇవన్నీ ఇచ్చేటువంటి వాడు ఎక్కడైనా ఎప్పుడైనా నా వల్లనే జరుగుతోందని ఎప్పుడైనా ఆయన అంటున్నాడా? భూదేవత ఎటువంటిది? భూదేవత మన అందరినీ కూడా సంరక్షించేది. మనకు కావాల్సిన నిప్పు, నీరు, ఆహారము, ఆయిలు, మరి తిండికి సంబంధించినవి అన్ని రకాలు కూడా భూదేవత నుండి వస్తుంది. అటువంటి భూదేవత కానీ ఈ భూమి అనేటువంటిది ప్రపంచం మొత్తం ఉంది. అట్లాగే సూర్య భగవానుడు అనేవాడు మరి దేశానికి ఒక సూర్యుడు లేడు, అందరికీ ఒక్కడే సూర్యుడు, అన్ని మతాలకు ఒక్కడే సూర్యుడు. అటువంటి సూర్య భగవానుణ్ణి మనకు అన్ని ఇస్తున్నటువంటి తల్లి అయినటువంటి ఆ భూదేవతని మనస్ఫూర్తిగా నమస్కారం చేసి ప్రార్థన చేసి ఈ రోజున ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెలలో ఇప్పుడు గ్రహస్థితి వల్ల వస్తూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు ప్రత్యేకించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల మేషరాశికి కుజుడు వల్ల రాహుకేతువుల వల్ల వచ్చే సమస్య ఏమిటో తెలుసుకుందాం. కుజుడు కన్యారాశికి వచ్చాడు, రాహువేమో కుంభంలో ఉన్నాడు, కేతువేమో సింహంలో ఉన్నాడు. ఈ మధ్యలో ఏ గ్రహాలు లేకపోవటం వల్ల పూర్తిగా కాలసర్ప దోషం. ఈ కాలసర్ప దోషం వల్ల వచ్చే సమస్య ఏమిటి? ప్రతి వ్యక్తికి కూడా సమస్యే. ఎందుకంటే ప్రతి వృత్తిలో ఎవరికి ఆదాయం సరైనటువంటిది ఇప్పుడు లేకుండా పోతుంది. కారణం ఏంటి? వర్షాలు, ఏ పని చేయడానికి కుదరదు. ఈ వర్షం వల్ల సమస్యలు, ఆదాయం లేకపోవటం. మరి ఈ ఆదాయం లేనటువంటి సమయంలో మరి తినటానికి ఆహారం అన్నీ కావాలి. ఏది లేదు ఎట్లా జరుగుతుంది? పైన ఈ అధిక వర్షాల వల్ల వస్తున్న బాధలు ఏమిటయా అంటే ఈ నీటి ప్రవాహం వల్ల, రకరకాలైన సూక్ష్మజీవుల వల్ల, నీటి కాలుష్యం వల్ల విరోచనాలు, వాంతులు, జ్వరాలు, రకరకాలైన వ్యాధులు వస్తూ ఉంటాయి. ఏ పని చేయటానికి కూడా కష్టంగా ఉంటుంది. మరి ఏ పని చేద్దామన్నా ఆరోగ్యం బాగుంటే ఏ పని పనైనా చేయగలుగుతాము. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అటువంటి ఆరోగ్యానికి విఘాతం కలిగే రోజులు ఇవి. శ్రావణ భాద్రపదాలు ఎప్పుడూ కూడా ప్రతి వాళ్ళకి కూడా రకరకాలైన అనారోగ్యాలు వస్తుంటాయి. మీరు కావాలంటే చూడండి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ కోసం మనం కూర్చుంటే ఒక పూట కూర్చుంటే గాని, జనమందరూ ముందు వాళ్ళంతా వెళితే గాని మనకు డాక్టరు మనకు ట్రీట్మెంట్ చేసేటువంటి పరిస్థితి రాదు. ఎందువలన? వాతావరణం కాలుష్యం, నీటి కాలుష్యం, మరి ఈ వానకి తడ తడటం వల్ల, కాలుష్యమైన నీటి వల్ల మరి డాక్టర్లు చెబుతూ ఉంటారు, ఈ శ్రావణ భాద్రపద మాసాల్లో అందరూ కూడా నీళ్లు కాగబెట్టి నీళ్లు తాగమని చెబుతారు. అటువంటిది మనం పాటిస్తున్నామా? పాటించటం లేదు. ఆ కాగబెట్టిన నీళ్లు తాగడమే కాదు, రాహుకేతువులు కుజుడు వల్ల చాలా సమస్యలు బాగా ఎక్కువైనాయి. ఇంతకుముందు సింహరాశిలో శని కుజుడు కలిసి ఆ కేతు కుజులు కలిసి ఉన్నారు. కుజవత్రాహు శనివత్ కేతు అని కుజకేతువులు కలిస్తే చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కుజకేతువులు రాహుకేతువుల మధ్య ఈ మేషరాశికి వచ్చేటువంటి ఫలితం ఏమిటి, మేషరాశి నుండి మీనరాశి వరకు చెప్పుకుందాం మనం. ముఖ్యంగా ఇది ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి కూడా కలపమని చెబుతూ ఉన్నాను. కాబట్టి ఈ చెప్పినటువంటి మొత్తం కూడా ప్రతి రాశికి మేషం దగ్గర నుంచి మీనం వరకు కలిపి ఏ రాశి ఫలితం ఆ రాశికి చెబుతాను, అది వినవలసిందిగా చెబుతూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఒకటి నుంచి ముప్పై వరకు vruschika rasi. ఈ vruschika రాశికి కూడా కాలసర్పదోషమే. రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి. మరి గురువు అష్టమంలో పడ్డాడు. కానీ అష్టమంలో పడ్డ గురువు వల్ల విపరీతమైన ఖర్చులు ఉంటాయి. అట్లాగే రాహుకేతువుల మధ్య కుటుంబ కలహాలు, వృత్తి ఉద్యోగాలు చేసే చోట కలహాలు, మరి అనవసరమైనటువంటి సమస్యలు వస్తాయి. నీవు కష్టపడి పనిచేసినా కూడా నీకు విలువ ఉండదు. మరి పని చేయని వాడిని విలువించుతారు. నేను ఉద్యోగంలో నుంచి తీసేయటమో, వెనక్కి పంపించడమో, ఉన్న స్థా స్థానం నుంచి దిగువ స్థానానికి రావటం, ఇట్లాంటి సమస్యలు రావటానికి, భార్యాభర్తల కల కలహ కలహం రావటానికి, విడిపోవటానికి, కోర్టుకు వెళ్ళటానికి ఇట్లాంటి సమస్యలు వచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఈ టైంలో మరీ ఎక్కువైపోయినాయి. ఇంతకుముందే కోర్టుల్లో భార్యాభర్తల విశేషమైన కేసులు ఎక్కువైపోయినాయని జిల్లా జడ్జీలతో సహా అంటున్నారు. ఇప్పుడు మరీ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇది ప్రత్యేకించి చెప్పాల్సి వస్తుంది. ప్రతి వాళ్ళు కూడా రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే జాగ్రత్త పడటం చాలా మంచిది. స్వస్తి.